హరి ఓం. మనం శ్రావణ కుమారుని యొక్క రెండవ పాఠం తెలుసుకుందాం. శ్రావణ కుమారుడు తల్లిదండ్రులను కావడిలో తీసుకొని ఊరూరా తిరుగుతూ వెళుతున్నాడు. అక్కడ చేరినటువంటి వాళ్ళు మధురాపురం వెళ్ళండి, అక్కడ విశ్వనాథ దత్తు అన్నపూర్ణమ్మ గారి సహచర్యంలో మీరుంటే హాయిగా ఉంటుందని కొంతమంది, మీకే ఇలా జరిగిందా అని కొంతమంది చెప్తూ ఉంటే శ్రావణ కుమారుడు ఏమాత్రం బాధపడలేదు. తల్లిదండ్రులు మంచి పనే చేశారు, కాకపోతే దాన్ని ఇప్పుడు మనం అనుకోవడం వీల్లేదు, వాళ్ళిద్దరినీ ఒక మంచి చోటుకు వెళదామనే ఉద్దేశంతో తీసుకెళ్ళాడు. ఆ విధంగా త్వర త్వరగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళాడనమాట. అక్కడ వెళ్ళేటప్పటికి ఒక దక్షిణ ఉత్తర కోసల ప్రాంతం వచ్చింది. ఆ ప్రాంతాన్ని దశరథుడు పరిపాలన చేస్తున్నాడు, ధర్మప్రభువుగా ఉంటున్నాడని తెలుస్తుంది. ఆ ప్రాంతం వెళుతూనే తల్లిదండ్రులు దాహం వేస్తుందని చెప్తే ఆ వాళ్ళిద్దరినీ కావడిలో ఉన్నటువంటి వాళ్ళిద్దరినీ ఒక చోట కూర్చోబెట్టి చిన్న మూతి గల ఒక కమండలాన్ని తీసుకొని ఆ నీళ్లు తేవడానికి నదిలోకి దిగాడు. నదిలో దిగి అక్కడ బుడబుడబుడమని శబ్దం చేస్తూ నీళ్లు నింపుతున్నాడు. అంతలో దశరథుడు వేటకు అలవాటు పడిన వ్యక్తి కొత్తగా శబ్దభేరి అనేటువంటి విద్య నేర్చుకున్నాడు. అది ప్రయోగిద్దామనే ఉద్దేశంతోనే ఆ ప్రాంతానికి వచ్చాడు. శబ్దం చేస్తున్నటువంటి ఏనుగు తొండమై ఉంటుందన్న ఉద్దేశంతో ఒక బాణాన్ని దాని మీద వదిలాడు. వదిలేటప్పటికీ ఆ బాణం వదలడంలో తత్ శబ్దాన్ని ఉపయోగించాడు. తత్ అంటే పరమాత్మ, అంటే తత్వమసి తదేవ బ్రహ్మాస్మి మనం అంటాం. అంటే తత్ అంటే పరమాత్మ. మనం ఏదైనా పని చేసేటప్పుడు భగవంతుని తలుచుకుని వదిలితే అంత పాపం ఉండదు అంటారు. తత్ అంటాడనమాట, అంటూ వదిలేశాడు. ఈ బాణం వెయ్యడం వల్ల శ్రీ మహావిష్ణువు దశరథుని ఇంట కొడుగ్గా పుట్టేటువంటి అవకాశం ఏర్పడింది. కథకు మూలం ఇక్కడనమాట. అంటే వేసింది పాపము మంచిదో కాదు, వేశాడు, ప్రయోగం చేశాడు. దీనివల్ల ఒక జన్మకు కారణమైంది. భగవంతుడు భూమి మీదకి రావడానికి ఒక అవకాశం ఏర్పడింది. కాకపోతే చేసిన తప్పుకు కర్మశిక్ష అనుభవించాల్సినటువంటి పరిస్థితి దశరథునికి వస్తుంది అని బాణం వదిలితే ఆ బాణం నేరుగా వెళ్ళి నీళ్లు తోడుకొని మెట్లెక్కుతున్నటువంటి శ్రవణకుమారుడి కంఠంలో గుచ్చుకుంటుంది. గుచ్చుకుంటూనే ఆ శ్రవణకుమారుడు హతవిధి అని కూలబడిపోవడం జరుగుతుంది. శ్రవణకుమారుడు ఎవరు ఇంత పని చేసింది, ఎవరి రాక్షసుడు, ఇది రఘువంశం పాలించినటువంటి రాజ్యం కదా, త్యాగభూమి కదా, ఎవరు ఈ విధంగా ప్రయత్నం చేశారు, ఏ లాభం కోసము ఈ బాణం వదిలారు, ఇది అంటూ శ్రవణకుమారుడు అనడం జరుగుతుంది. వెంటనే దశరథుడు ఈ మాటలు విని దగ్గరకు వచ్చి కాళ్ళ మీద పడి, నేనే ఈ బాణం వదిలినటువంటి వ్యక్తి, రఘువంశ కుటుంబంలో జన్మించినటువంటి దశరథుడు నేను అని అంటూ, నేను ఏ ఉద్దేశంతోనూ బాణం వేయలేదు, పొరపాటున బాణం నీకు తగిలింది, కావాలని నేను చేయలేదు, నన్ను శపించినా క్షమించినా నీకే వదిలేస్తా, పశ్చాత్తాపం నుంచి ఉపశమనం కల్పించు అని శ్రవణకుమారుని అడిగాడు. శ్రవణకుమారుడు బ్రహ్మజ్ఞాని ఇలా అన్నాడు, ఏడోక రాజా, ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు? ఆత్మ కర్మాను అది సర్వస్వం అవునుగాక. నేను ఇక్కడ రావడము, నువ్వు ఈ సమయంలో వేటకు రావడము, బాణం వేయడము, నాకు తగలడం, ఇదంతా దైవలీల, పూర్వజన్మ కర్మను బట్టి జరిగింది. ఓ రాజా, నా ప్రాణం ఎలాగో పోతుంది. ఆ చెట్టు కింద నా తల్లిదండ్రులు ఉన్నారు, వారి దాహము ఆకలితో ఉన్నారు, వారికి నేనే ఆస్తి, వారికి ఆస్తులు పోయాయి, కళ్ళు పోయాయి, ఎన్ని రోజులు బ్రతుకుతారో తెలియదు, వయసు మీరిన వారు, ఇప్పుడు నేను సహాయం చేయాలి, ఆ సమయంలో ఇలా జరిగింది కాబట్టి ఆ తల్లిదండ్రులకు నమస్కారం చేస్తే 100 క్షేత్రాలు తిరిగినటువంటి పుణ్యం నాకు వస్తుందని పండితులు ఘోషిస్తుంటున్నారు అని చెప్తూ దశరథునికి సహాయం చేయమని చెప్పేశాడు అనమాట. ఓ రాజా, వారికి దాహం తీర్చు, త్వరగా వెళ్ళు, వెళ్ళిన తర్వాత నిదానంగా జరిగిన విషయం తెలుపు, ఇక నా ప్రాణం నిలిచేటట్లు లేదు, ఇక బాధపడలేను, గొంతులో గుచ్చుకున్నటువంటి బాణాన్ని తీసివేయి, ఓ రాజా, నాకు శక్తి లేదు, నాకు ముక్తి కలిగించు, నాకు ప్రపంచంతో సంబంధం తెంపివేయి, నాకు ప్రశాంతత కలిగించు అని చెప్పేసి అన్నాడనమాట. ఇక్కడ మనకు కొన్ని తెలుసుకోవాల్సింది ఏంటంటే, ధర్మప్రభువులు ధర్మంగా ఉంటారు, కానీ కర్మఫలితం కూడా అనుభవిస్తారు. ఎవరైతే 3 సంవత్సరాల పాటు సత్యము మాత్రము పలికితే, అబద్ధం పలకాల్సిన పరిస్థితి వస్తే అక్కడి నుంచి తప్పించుకోవడం కానీ మౌనంగా ఉండడం కానీ చేస్తూ ఎవరైతే సత్యవాక్కు ఉంటారో 3 సంవత్సరాల తర్వాత వాళ్ళు ఏ వాక్కు పలికితే అది నిజమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అది గొప్పతనం. దానికి వివేకానందుడు ఒక మాట అంటాడు, 20 సంవత్సరాల వాడు గుడికి పోకపోవడం నేరం, 60 సంవత్సరాల వాడు గుడికి పోవడం నేరం. అంటే 20 సంవత్సరాల వాడు గుడికి వెళ్లకుండా సంప్రదాయం పాటించకుండా జులాయిలాగా తిరిగితే వాడు భ్రష్టత్వం పొందుతాడు. 60 ఏళ్ల వాడు 20 ఏళ్ల నుంచి 60 ఏళ్ల వరకు 40 సంవత్సరాలు గుడి చుట్టూ తిరిగిన తర్వాత ఆ గుడిలోనే కాదు దేవుడు నా గుండెల్లో ఉన్నాడు అనేటువంటి భావన వస్తే ఆనందం అవుతుంది. గుడికి వెళ్ళాల్సిందే తప్పదు, కానీ వెళ్ళలేకపోయినా నా గుండెలో ఉన్నాడు అనేటువంటి భావన కల్పించాలి. ఆ విధంగా దశరథ మహారాజు కాళ్ళు పట్టుకుని శ్రవణకుమారుడిని క్షమించమనేటువంటి కోరేటువంటి అవకాశం వస్తుంది. అప్పుడు శ్రవణకుమారుడు చెప్పాడు, నా బాణం తీసేసి నా ప్రాణాలు పోయే స్థితికి వస్తాను అంటాడు. తర్వాత ఒక మాట చెప్పి, మనకు ఒక సూత్రం ఉంది, తిన్నది 2 గంటల్లో అరిగిపోయే స్థితి, తిన్న తర్వాత 2 నిమిషాల్లో నిద్రపోయేవాడు అదృష్టవంతుడు. కోట్ల డబ్బులు ఉండడం కాదు ముఖ్యంగా, సుఖమైనటువంటి జీవితం, ప్రశాంతమైన జీవితం ఉండాలా. మరి విష్ణువును కూడా నిద్రపోనిలేదంట రాక్షసులు. మాకు ఆ రాక్షసునితో ఈ విధంగా ఉంది, మమ్మలను కాపాడు కాపాడు అనేటువంటి భావన ఉంది. కాబట్టి విష్ణువు కూడా అలాగా ఉండగలిగితే ఎవరైతే జీవితంలో ప్రశాంత జీవనం గడుపుతారో వాళ్ళు అదృష్టవంతులుగా భావిస్తున్నారనమాట. వెంటనే దశరథుడు ఆ కమండలంలో ఉన్నటువంటి నీళ్లు తీసుకున్నాడు. శరీరం తడబడింది. ఏ విధంగా చెప్పాలి, ఎలా చెప్పాలి అని కండల నిండా నీళ్లు నీళ్లు పెట్టుకుని భయపడుతూ చెప్పితే వాళ్ళు ఏమవుతారో అనేటువంటి ఆలోచనతో వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. భయపడుతూ భయపడుతూ నడుస్తున్నాడు. ఇప్పుడు మన జీవితం అంతే, మనం కూడా ప్రతి నిమిషము ప్రమాదమంచులోనే ఉంటున్నాం. ప్రతి క్షణము భయమే. మనకు చదువు భయము, నిద్ర భయము, ఆకలి భయము, బతకడం భయము, పక్క వాళ్ళతో భయము, సంఘంలో భయము, ప్రతి నిమిషం ఉంది. దానికే కృష్ణ భగవానుడు భగవద్గీతలో ఒక మాట చెప్తాడు, పరిస్థితులు మన గుప్పెట్లో ఉండాలంటే, సీరియస్ పరిస్థితులు, ఏ విధమైన పరిస్థితి, భయం కావచ్చు, శోకం కావచ్చు, దుఃఖం కావచ్చు, ఇలాంటి పరిస్థితులు మన గుప్పెట్లో ఉండాలంటే భగవంతుడు మన గుండెల్లో ఉండాలి. ఎప్పుడైతే మన గుండెల నిండా భగవంతుని నింపుకుంటామో పరిస్థితులు కూడా మనకు గుప్పట్లో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. భగవద్గీతలో ఒక మాట చెప్తాడు, మయ్యర్పిత మనోబుద్ధి మామే వైశస్య మనఃపరహ అన్నాడు అనమాట. అంటే నేను భగవంతుని దృష్టితోనే చేశాను కదా, పొరపాటు చేశాను, అయినా శిక్ష అనుభవించాల్సిందే అనే ఉద్దేశంతో దగ్గరికి వెళ్ళాడనమాట. వెళ్ళిన తర్వాత ఏదైనా ప్రమాద వార్త కానీ చావు వార్త కానీ నిదానంగా చెప్పాలి కాబట్టి ఆ దంపతుల దగ్గరికి వెళ్ళాడు. బాణం తగిలినటువంటి శ్రవణుడు ఎలా ఉన్నాడు, వాళ్లకు నీళ్ళు ఇస్తున్నాడు. ఇస్తూ ఉండే విషయం చెప్పాడు. నేను కోసల దేశం రాజును, వేటున వచ్చాను, పొరపాటు పైన బాణం వేశాను, ఆ బాణము మీ కొడుకైనటువంటి శ్రావణునికి తగిలింది అని వాళ్ళు కొంచెం నీళ్లు తాపిన తర్వాత విషయం చెప్పాడనమాట. చెప్పి చెప్పి మీ శ్రావణుడికి ఈ విధంగా దెబ్బ తగిలింది అంటేనే ఆ దంపతులు, బాణం తగిలిన మా శ్రావణుడు ఎక్కడ ఉన్నాడు, వాడు మా ప్రాణం, మా కుల రత్నదీపము, మా వంశదీపం, మా బహిప్రాణం అని చెప్పాడనమాట. అంటే ఎవరికైనా జీవితంలో చివరి కోరిక అని ఉంటుంది. చివరి కోరికలో వాళ్ళు ఏదో తినాలనే ఉద్దేశంతో, ఏదో కట్టుకోవాలని, ఎవరినో చూడాలని ఉంటుంది. కానీ మన సంప్రదాయం ప్రకారము ముసలి దంపతుల దగ్గర వాళ్ళ కొడుకులు ఈ అమెరికాలో, ఆస్ట్రేలియాలో ఉండడం అనేది ఓ పెద్ద నేరంగా భావిస్తున్నాడు ఈ కవి. ఎందుకంటే వాళ్ళు అందుబాటులో ఉంటే వాళ్ళని తనివి తీరా మాట్లాడించి చూసిన తర్వాత ప్రాణం పోగొట్టుకోవాలనుకుంటారు. ఎవరికైనా అది సహజం అన్నమాట. ఇది జీవితం. వీళ్ళు కూడా చివరి కోరిక అడుగుతారు, నీకేం కావాలి నాయనా అంటే వాడు పంచభక్ష పరమాన్నాలు అడిగితే, మంచి బట్టలు అడిగితే ఇచ్చిన తర్వాతనే ఉరితీస్తారు. అది మన దేశంలో ఉన్నటువంటి గొప్పతనం అన్నమాట. ఆ దంపతులు అడిగేటప్పటికీ ఏది మా వాడి శరీరం, చూపించు చూపించు అని గట్టిగా అరిచారు. మాకు కళ్ళు లేవు అనేటప్పటికీ అప్పుడు ఒక మాట చెప్పే వెంటనే దశరథుడు శ్రవణకుమారుని మోసుకుని వచ్చి వాళ్ళ దగ్గర ఉంచాడు. వాడిని తడిమి చూసిన తర్వాత దంపతులు, ఓ రాజా, నువ్వు రాజైనదేమి, నువ్వు సంపద గలవాడైతేమి, నువ్వు రఘువంశంలో గొప్పవాడైతేమి, ఇదేనా నీ పరిపాలన? నీవు ఎటువంటిని వాడిని చంపావు, బ్రహ్మజ్ఞానిని చంపావు. ప్రతిభ బ్రహ్మచారి సాధన కలవాడు మా శ్రవణుడు. యవనంలో ఇంద్రియ నిగ్రహం కలిగి వివాహం కూడా చేసుకోకుండా తల్లిదండ్రుల సేవలోనే తరించేటువంటి ముక్తికి అర్హత కలిగిన వాడిని చంపావా? సరే, నీకు కూడా ఇలాంటి శిక్ష పడాలి. ఏదో శిక్ష పెడితే ప్రయోజనం లేదు, నీకు ఇలాంటి శిక్ష పడాలి. ఆ బాధ జీవితాంతం నువ్వు తలిచి తలిచి కుమిలి కుమిలి ఏడ్చి నువ్వు కూడా ఇలాంటి స్థితి పొందుగాక, నిన్ను క్షమాల్సిన అవసరం లేదు. నేను నిన్ను చంపను. జీవితాంతం క్షణం క్షణం ఈ చేసిన పాపాన్ని తలచి తలచి నువ్వు ప్రాణాలు పోగొట్టుకుందువుగాక అని ఒక శాపం లాంటిది పెట్టారు. దంపతులు వైశ్య దంపతులు అయినప్పటికీ కూడా ధర్మ నిరతితో ఉన్నవాళ్ళు కాబట్టి ఆ శాపం ఫలించేటువంటి స్థితి వచ్చింది. చెప్పాడు, నీ కొడుకులు చెంతలేని ఒక ఘోర విపత్తులో పలవరిస్తూ పలవరిస్తూ ప్రాణం విడిచెదగాక అన్నాడు. వెంటనే దశరథుడు చిరునవ్వు నవ్వాడు, కొంతవరకు బాధతో చిరునవ్వు. మహాత్ములారా, మీ కాళ్ళకు నమస్కారం చేస్తున్నాను. మీరిచ్చింది శాపం కాదు, వరం అంటాడు. ఎందుకంటే ఇదివరకు నేను ఎన్నో వ్రతాలు, పూజలు, యాగాలు, యజ్ఞాలు చేసినా కొడుకులు పుట్టలేదు. ఇప్పుడు నీవు కొడుకులు చెంతలేని అన్నావు, అంటే నాకు కొడుకులు పుడతారన్నమాట. ఇది ఒక వరంగా భావిస్తున్నా. కర్మ సిద్ధాంతం ప్రకారం నేను కర్మ తప్పు చేశాను, ఆ తప్పును కూడా అనుభవిస్తాను. నా కొడుకులు పుడతారు, ఆనందం వస్తుంది. చేసినటువంటి కర్మకు శిక్ష కూడా అనుభవిస్తాను. చివరిలో ఎవరైనా కానీ బాధతోనే సంతానాన్ని మీ వరం ద్వారా మాకు ప్రసాదించారు. ఆ తర్వాత కర్మ సిద్ధాంతం ప్రకారం కర్మ అనుభవిస్తాను, పలవరిస్తూ పలవరిస్తూ పోతానన్నారు. నేను భగవంతుడినే నా కొడుకుగా పుట్టాలని కోరుకుంటాను, యజ్ఞం అట్లాంటి యజ్ఞం చేస్తాను. అప్పుడు భగవంతుడే నా కొడుకుగా పుట్టినప్పుడు అతన్ని స్మరిస్తూ శ్రమిస్తూ ముక్తిని పొందుతాను. మీ శాపం కూడా నాకు వరంలాగా అయింది. కొంత కర్మ సిద్ధాంతం ప్రకారం కర్మ కూడా నేను అనుభవిస్తాను అంటే అప్పుడు రాజా, ఎలాగూ మేము చేసింది వరంగా భావిస్తున్నావు కదా, ఇప్పుడు నా కొడుకును దహనకాండలు నిర్వర్తించు అది నువ్వు చేసినటువంటి పద్ధతి అని చెప్పారు. సరే అలాగే చేస్తాను అనేటప్పటికీ వెంటనే ఈ దంపతులు ఇద్దరు ఆలోచన చేశారు. అన్నీ పోగొట్టుకున్నాం, మనకు తలకొరివి పెట్టాల్సినటువంటి కొడుకే పోయాడు, ఆ కొడుకుకే మనం తలకొరివి పెట్టాల్సి వస్తుంది. ఓ రాజా, మాకు కొంచెం సాయం చేయి, ఒక్క తిలోదకాలు వదిలితే యజ్ఞము యాగము పిండోద కార్యక్రమము శ్రాద్ధ కర్మలు చేసినటువంటిగా భావిస్తారు. కాబట్టి ఆ సరస్సు దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్ళి ఇద్దరిని మేము నీళ్లు దోశల్లో తీసుకొని తర్పణము వదిలేస్తాం, నీళ్లు వదిలేస్తాం. ఆ నీళ్లతోనే పిండ ప్రదానము, శ్రాద్ధ కర్మలు, కర్మకాండలు అన్నీ చేసినట్లు అవుతుంది. ఎందుకంటే మాకు కళ్ళు లేవు, శక్తి లేదు, ఏమి చేయడానికి సాధన లేవు. కాబట్టి తీసుకెళ్ళమంటే దశరథ వాళ్ళు ఇద్దరిని తీసుకెళ్తాడు. దోశల్లో నీళ్లు తీసుకొని తిలోదకాలు శ్రావణునికి వదిలారు. వాళ్ళు బతికినట్లుగా చేసేటువంటి కార్యక్రమం. తిలోక వదిలి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఆలోచన చేశారు, రాజా మేము ఎన్నాళ్ళు ఇంకా బతకము, ఇంకా కొడుకు వెళ్ళాడు, కాబట్టి ఏదో మీకు మంచి జరిగింది అంటున్నావు, ఉపకారం అయింది అంటున్నావు, మేము కూడా ఇక్కడే ప్రాణాలు వదులుతున్నాం, ఆ తర్వాత మమ్ములను కూడా దహన సంస్కారం చేసే బాధ్యత నువ్వు తీసుకో, కొంతవరకు ప్రాయశ్చిత్తానం పొందు అనే ఉద్దేశంతో యోగ మార్గం ద్వారా వాళ్ళు ప్రాణాలు వదిలేటువంటి ప్రక్రియ మొదలుపెట్టారు. స్వచ్ఛందంగా మనము ప్రాణాలు వదలడానికి 5 పద్ధతులు చెప్పారు దీంట్లో. ప్రయోపాయము, ప్రాణాయామం ద్వారా గాలిని బిగించి యొక్క చక్రాల ద్వారా ఉత్తరముఖంగా తీసుకెళ్ళి సహస్రారం గుండా వదలడము యోగ సాధన ద్వారా. ఇంకా అగ్ని ప్రవేశం ద్వారా తనలో తాను మంటలు తెచ్చుకొని దశరథుడు కృష్ణ భగవాన్ యొక్క అనుగ్రహంతో తనలో తాను మంటలు తెచ్చుకొని కాలిపోతాడు, అది అగ్ని ప్రవేశం. నదీ ప్రవేశం, శ్రీరాముడు తన అవతారాన్ని చాలించే ముందు 32 సెకండ్ల పాటు సరయూ నదిలో ఉండి ప్రాణత్యాగం చేసుకొని వైకుంఠానికి వెళ్ళిపోతాడు. అదేవిధంగా కృష్ణుడు వెళ్ళిన తర్వాత రుక్మిణి సత్యభామలని 8 మందిని అర్జునుడు ఇంద్రప్రస్థం తీసుకుని వస్తాడు. అందులో రుక్మిణి పరమ ప్రాణంగా భావించేటువంటి కృష్ణుడు లేకపోతే బతకలేనని గంగాదేవి దగ్గరికి వెళ్ళి గంగాదేవికి నమస్కరించి సూర్యభగవాను నమస్కరించి, స్వామి నీవే సాక్షి, నదీమ తల్లి గంగాదేవి నన్ను తనలో కలుపుకుంటే నేను ముక్తిని పొందుతానని ఆ నదిలోనే ప్రాణం వదిలేసేస్తుంది. తర్వాత ప్రాయోపవేశం అంటారు. దర్భల మీద కూర్చొని సంతోషంగా ప్రాణం వదలడం. మనకు ఈ భీష్ముడు పోయే ముందు దర్భలను తెప్పించుకుని దర్భల మీద పడి యోగాభ్యాసం ద్వారా ప్రాణాన్ని బిగించి దర్భల మీద యోగాభ్యాసం ద్వారా ప్రాణం వదిలేస్తాడు, ప్రాయోపవేశం అంటారు. ఇంకా మహాప్రస్థానం, పాండవులు కూడా అంతే, ఆహారం తీసుకుంటూ తీసుకుంటూ ధర్మరాజు అందరికీ చెప్తాడు, మిగతా 5 మందికి పంచభూతాల యొక్క స్థితిలో ఉంటే దొరికితే ఆహారం తినండి, తింటూ పోతూ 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 స్వచ్ఛందంగా హిమాలయాల్లో వాళ్ళు ప్రాణం వదిలేస్తారు. అంటే మంచి సాధన ఉంటే మన జీవితంలో మంచి జపము, ధ్యానము, మౌనము, సేవ, జ్ఞానము ఇవన్నీ మనలో ఉంటే మనము కోరిన రోజు కోరినట్లుగా ప్రాణాన్ని యోగ పద్ధతుల ద్వారా స్వచ్ఛందంగా వదిలేటువంటి అవకాశం ఉంటుంది. అది మహానుభావులకే కాదు, అందరికీ ఉంటుంది స్ఫూర్తి. ఆ సాధనలో ఉండాలి. అన్యన్యా చింతయంతాం, అనుక్షణము భగవంతుని యొక్క సేవలో, భగవంతుని యొక్క నామాల్లో మనము నిప్తమైపోవాలి. నిక్షిప్తమైపోయినటువంటి మనసుతో మనం ఉంటే ఆ యోగ సాధన ద్వారా మనం పైకి వెళ్ళేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఆ విధంగా యోగ సాధన ద్వారా వీళ్ళిద్దరూ దంపతులిద్దరూ ప్రాణం వదిలారు. వాళ్ళకి దశరథుడు కర్మకాండలన్నీ నిర్వర్తించి అయోధ్యకు వెళ్ళిన తర్వాత అందరినీ పిలిపించి, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు అందరినీ పిలిపించి, నాకు శాపం వచ్చింది, ఆ శాపం వరంగా మారుతుంది, నాకు పుత్రులు కలిగే అవకాశం ఉంది తప్పనిసరిగా, ఇప్పుడు చేయమంటే వాడు మంచి ముహూర్తాన పుత్రకామేష్టి యజ్ఞం చేయడము, ఆ తర్వాత వాళ్లకు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు పుట్టడము, వాళ్ళు అడవికి పోయే స్థితి కనపడము, మరి ఆ శిక్ష అనుభవించాల్సిందే. పుత్ర వియోగాన్ని అక్కడ పుత్రయోగం కల్పించాడు శ్రావణ కుమారుడు కాబట్టి ఇక్కడ కూడా పుత్ర వియోగం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. రామ లక్ష్మణ అనుకుంటూ పుత్ర వియోగం ద్వారా ఘోర విపత్తును, బాధను అనుభవిస్తూ ఒక పక్క రామ రామ అనుకుంటున్నాడు, బాధ కూడా ఉంటుంది, చేసిన కర్మకు ప్రతిఫలం అనుభవిస్తూ ఆ భగవంతుడిని ధర్మ పరిపాలన ఉంది కాబట్టి సదా రాముని తలస్తూ దశరథుడు కూడా ప్రాణాలు వదిలేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విధంగా మన కర్మ సిద్ధాంతం, మనం ఏం చేస్తే దాని ప్రతిఫలాన్ని మనం అనుభవించే తీరాల్సి వస్తుంది. ప్రతి పని చేసే ముందు మనం జాగ్రత్తగా ఈ పని చేయాలా వద్దా, మాట్లాడినా ఏ పని చేసినా చాలా జాగ్రత్తగా జీవితాన్ని నడుపుకుంటూ ఉండగలిగితేనే జీవితము సార్థకమవుతుంది. అటువంటి ఈ దేశంలో పుట్టడము, మనిషిగా పుట్టడము మనం చేసుకున్న అదృష్టంగా భావిస్తూ సదా భగవంతుని చింతలో ఉండి యోగ మార్గం ద్వారా మనం కోరినట్లుగా ఆ దైవ సాన్నిధ్యాన్ని చేసుకోవడమే మానవ జీవితం యొక్క లక్ష్యము. అదే మన యొక్క చివరి ఆశ కావాలి. అటువంటి స్థితిని ఆ పరమేశ్వరుడు అందరికీ అనుగ్రహించాలని కోరుకుంటూ హరి ఓం తత్సత్.